హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో కాలిఫ్లవర్ కుర్మాని చూపిస్తున్నానండి. ఈ కూర ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత సాల్ట్ వాటర్లో శుభ్రంగా కడిగి తీసుకున్న కాలీఫ్లవర్ని వేసుకుని, పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని కాలీఫ్లవర్ని కలుపుతూ మగ్గించుకోవాలి. మరీ కలర్ మారాల్సిన అవసరం లేదండి, ఒక నిమిషం మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఈ కూరని చపాతీలోకి, రోటీలోకి తింటే చాలా బాగుంటుంది. కూరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత 2 లవంగాలు, 2 యాలకులు, పావు స్పూను జీలకర్ర, 2 బిర్యానీ ఆకులు వేసుకుని ఇవి వేగిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగు, పావు స్పూను పసుపు, ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్టు, కూరకి తగినంత కారాన్ని వేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి 2 స్పూన్ల పుచ్చగింజలు, 2 స్పూన్ల జీడిపప్పు, అల్లం, వెల్లుల్లి, 2 మీడియం సైజు టమాటాలని మిక్సీ చేసుకుని వేసుకోవాలి. ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదే విధంగా అన్ని రకాల కూరల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. జీడిపప్పు వేసాం కాబట్టి అడుగంటుతుందండి, కలుపుతూ మగ్గించుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చి బాగా మగ్గితే కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకోవాలి. చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ కాలీఫ్లవర్ ముక్కలు ఈ గ్రేవీ అంతా బాగా దగ్గరగా అయ్యే వరకు కలుపుతూ మగ్గించుకోవాలి. ఇలా కూర అంతా బాగా దగ్గరగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి మనం పావు స్పూను గరం మసాలా వేసుకోవాలి. కొద్దిగా కసూరి మెతిని నలిపి వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకోవాలి. పచ్చిమిర్చిని చివరిలో వేయడం వలన ఘాటు బాగుంటుందండి. అంతే, ఎంతో సింపుల్గా కాలిఫ్లవర్ కుర్మా తయారైంది. ఈ కూర చాలా టేస్టీగా ఉంటుంది. టమాటా పులావ్లోకి చాలా టేస్టీగా కుదిరిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. టమాటా పులావ్ ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్లో ఉండే వీడియోస్ని చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. Bye.